సఖీ కార్యక్రమానికి స్వాగతం. బాధ్యత మనది కాకపోతే ఎంచక్కా పాపాయిలతో ఆడుకోవడం ఎంతో హాయిగా ఉంటుంది. వారి బోసినవ్వులు, చిరుకోపాలు, నవరసాలు ఒలికించే హావభావాలు, చిట్టి పిడికళ్ళు, చిగురు పాదాలు నిర్విరామంగా కదుపుతూ వారు చేసే నాట్యం చూడటం కన్నా, వాళ్లతో కబుర్లు చెప్పడం కన్నా సంతోషాన్నిచ్చేదేముంటుంది చెప్పండి? ఎవరింటికో వెళ్ళి అలా పాపాయితో కాసేపు ఆడుకోవడం వేరు, మన ఇళ్లలో మనమే పెంచాల్సి రావడం వేరు అని నేనంటే మీరు ఒప్పుకుంటారా? ఈ కాలం పిల్లలు చాలా చురుకైన వారిని, వాళ్ళని పెంచడం చాలా కష్టమని తరచూ తల్లిదండ్రులు అంటూ ఉంటారు. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. టీనేజ్లో ఉన్న పిల్లల సమస్యలు తీర్చాలంటే తల్లిదండ్రులకు చాలా ఓర్పు, సహనం కావాలి. సఖులకు అవసరమైన సలహాలు, సూచనలు అందించడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ పూర్ణిమ నాగరాజ్ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఒక సఖి ఎంతో మనోవేదంతో ఈ ఉత్తరం రాశారండి. అదేంటంటే, నాదో వింత సమస్య. వింత అని ఎందుకు రాశానంటే ఇలాంటి సమస్య ఎవ్వరికీ వచ్చి ఉండదు. సమస్య ఏమిటంటే, మాది ఉమ్మడి కుటుంబం. పిల్లల్లో అందరూ అబ్బాయిలే, మా ఒక్క అమ్మాయి తప్ప. అందరూ అబ్బాయిలే కావడంతో మా అమ్మాయి కూడా అబ్బాయి వలె ప్రవర్తిస్తుంది. ఇప్పుడు తను ఉద్యోగం కోసం వేరే ఊరు వెళ్తుంది. అక్కడ ఎలాంటి సమస్యలు వస్తాయని భయంగా ఉంది. మా అమ్మాయికి ఎలాంటి జాగ్రత్తలు చెప్పాలో తెలియజేయండి.
ఉమ్మడి కుటుంబంలో చాలా మంది అబ్బాయిలు ఉండేటప్పటికి డెఫినెట్గా వాళ్ళతో ఆడుకునే అమ్మాయి కాస్త ఆ అబ్బాయిలాగే బిహేవ్ చేయడం అనేది సర్వసహజం. సో ఇందులో మీరు వరి అవ్వాల్సింది ఏమీ లేదు. ఒకవేళ పై ఊరు వెళ్తుంటే కూడాను మీ అమ్మాయికి చెప్పాల్సింది ఏంటి అంటే జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఎందుకంటే ఒక అమ్మాయికి చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పండి. ఎందుకంటే ఎంత అబ్బాయిలా ప్రవర్తించినా సరే అమ్మాయి అమ్మాయి. అండ్ కొన్ని కొన్ని జాగ్రత్తలు తను పాటిస్తే కానీ అక్కడ సేఫ్గా ఉండదు. సో ఎంత అబ్బాయిలా ఉన్నా సరే, ఎంత ధైర్యంగా ఉన్నా సరే, లేకపోతే ఎంత టాంబాయిష్గా ఉన్నా సరే, she has to learn certain things. అంటే ఎక్కడ ఒక లిమిట్ అనేది ఎక్కడ డ్రా చేయాలి అనేది it's very very important. ఏ రిలేషన్షిప్లో కానివ్వండి, లేకపోతే ఫ్రెండ్షిప్తో కానివ్వండి, బేసిక్ ప్రవర్తనలో కానివ్వండి, ఆఫీస్లో కానివ్వండి, ఒక లైన్ అనేది గీయాలి. ఆ గీ అలా గీసిన లైన్ని మనం దాటకూడదు. సో ఈ ఈ జాగ్రత్తలు మీ అమ్మాయికి డెఫినెట్గా నచ్చ చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే అనవసరంగా భయపడకండి. మీరు చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్తూనే ధైర్యంగా పంపించండి మీ అమ్మాయిని.
ఇంట్లో వాళ్ళకంటే తను చిన్నప్పటి నుంచి చూసారు, తన గురించి తెలుసు కాబట్టి ఓకే. రేపు తను బయటకు వెళ్ళాక కూడా ఇలాగే ప్రవర్తిస్తే, అంటే బాయ్స్తో క్లోజ్గా ఉండి బట్ చూసే వాళ్ళకి సొసైటీలో తను బ్లేమ్ అయ్యే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో తను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వన్ థింగ్ is, society గురించి మనం భయపడుతూ ఉంటే there's no limit to it. So ఎంత భయపడాలో అంతే భయపడాలి. సో బాయ్స్తో క్లోజ్గా పెరగడం అనేది ఒక వంతు అయితే, క్లోజ్గా తిరగడం ఇంకో వంతు. సో ఫ్యామిలీ బాయ్స్తో, కజిన్స్తో క్లోజ్గా పెరగడం వేరే విషయం, వాళ్ళతో క్లోజ్గా ఆడుకోవడం తిరగడం వేరే విషయం, బయట వాళ్ళతో తిరగడం వేరే విషయం. సో డెఫినెట్గా ఈ జాగ్రత్త అనేది, అందుకే చెప్పాను, ప్రతి రిలేషన్షిప్లో ఒక లైన్ అంటూ ఉంటుంది. ఎంత మనం ఫ్రెండ్లీగా ఉన్నా సరే, ఎంత మనం మగపిల్లలతో మాట్లాడినా సరే, వాళ్ళతో మనం గేమ్స్ ఆడినా సరే, ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్ని మనం దాటకూడదు.
ఆ లైన్ మనం స్ట్రిక్ట్గా అమ్మాయికి నచ్చజెప్పేలాగా లేకపోతే అర్థమయ్యేలా మనం చెప్తే డెఫినెట్గా she will not cross that line.
ఇలాంటి ప్రాబ్లం తను ఫేస్ చేయకుండా ఉండాలంటే పేరెంట్స్ ఫస్ట్ నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పూర్వము ఆడపిల్లల్ని ఆడపిల్లల్లా పెంచాలి, మగపిల్లల్ని మగపిల్లల్లా పెంచాలి అనే రూల్స్ ఉండేవన్నమాట. కానీ ఈ రోజుల్లో ఆ రూల్స్ ఏమీ లేవు. ఎవరినైనా సరే వాళ్ళ లిమిట్లో ఒక పరిధిలో వాళ్ళకి మంచి నైతిక విలువలతోటి, మామూలు ఫ్యామిలీ వాల్యూస్ తోటి, సొసైటల్ వాల్యూస్ తోటి పెంచితే చాలు. మగపిల్లలకి ఆడపిల్లలకి పెద్ద భేదం కనిపించాల్సిన అవసరం లేదు, మన పెంపకంలో కూడా చూపించాల్సిన అవసరం లేదు. సో ఏదైనా సరే ఇప్పుడు ఆల్మోస్ట్ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఎడ్యుకేషన్ కానివ్వండి, లేకపోతే ప్రతి రంగంలో చూడండి స్త్రీలే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఆడపిల్లలే పైకి వస్తున్నారు, ఇంకా ఆల్మోస్ట్ ఈక్వల్ ఆపర్చునిటీస్ పొందుతున్నారు. అలాంటప్పుడు పెంపకంలో వల్ల పిల్లలు ఇన్సెక్యూర్గా తయారవడం అనేది చాలా మటుకు మన ఫ్యామిలీస్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఆడపిల్లల్ని మనం చాలా అదుపుతో మనం పెంచుతాం, మగ పిల్లలకి చాలా మనం ఫ్రీడమ్ ఇచ్చి విచ్చలవిడిగా పెంచుతాం. అలా కాకుండా ఈక్వల్ రైట్స్తో పెంచండి, పిల్లలు ఎక్కడా కన్ఫ్యూజ్ కాకుండా శుభ్రంగా ఉంటారు.
ఇలాంటి ప్రాబ్లమ్స్ హార్మోనల్ చేంజెస్ వల్ల వస్తే అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వన్ థింగ్ అండి, హార్మోనల్ చేంజెస్ అనేవి ఆడపిల్లల్లో ఎక్కువ కనిపిస్తాయి, కానీ మగపిల్లల్లో కూడా ఉంటాయి. సో హార్మోన్ ఒక వయసు వచ్చిన తర్వాత డెఫినెట్గా ఒక ఆపోజిట్ సెక్స్కి ఒక అట్రాక్షన్ కానివ్వండి, లేకపోతే అట్రాక్టివ్గా ఉండాలని వాళ్ళు కూడా కోరడం, సడన్గా ఒక మగపిల్లాడిలా తిరిగే అమ్మాయి సడన్గా గర్ల్ లాగా తయారవ్వడం, లేకపోతే తను she wants to wear makeup, లేకపోతే గర్లిష్ క్లోత్స్ వేసుకోవాలి అని వాళ్ళలో మార్పు మనకి కొట్టొచ్చేలా కనిపిస్తుంటుంది. సో ఈ హార్మోన్ చేంజ్ మనం గుర్తించాలి, యాజ్ పేరెంట్స్ మనం గుర్తించాలి, అండ్ పిల్లలకి కూడా గుర్తించేలా మనం ప్రవర్తించాలి. అంటే this is common. ఒక మీ క్లాస్లో ఒక బాయ్ మీద క్రష్ ఉండడము, లేకపోతే ఒక మూవీ స్టార్ మీద క్రష్ ఉండడం, లేకపోతే ఒక పబ్లిక్ సెలబ్రిటీ మీద క్రష్ ఉండడం, ఇవన్నీ చాలా common. You need to learn to deal with these things. And ఇది ఒక మెచ్యూర్ వేలో డీల్ చేస్తే పేరెంట్స్ కూడా వాళ్ళు ఆ పెద్దరికం మెయింటైన్ చేసుకున్నట్టు ఉంటుంది, అండ్ పిల్లలు కూడా పేరెంట్స్ చెప్పిన మాట వింటారు.
అండ్ మీరు ఇందాక చెప్పారు అంటే సొసైటీ కూడా సొసైటీ రియాక్షన్ కూడా వేరేలా ఉంటుంది వాళ్ళ బిహేవియర్ని బట్టి అని. బట్ అలాంటప్పుడు రియాక్షన్ డిఫరెంట్గా వచ్చినప్పుడు పేరెంట్స్ ఎలాంటి కేర్ తీసుకోవాలి, వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళకి ఎలా తెలియచెప్పాలి? తను అంతిదిగా అంటే ఫ్యామిలీలో మింగిల్ అయ్యి తనకి ఆ డిఫరెన్స్ తెలియకుండా తను వచ్చినప్పుడు, బయటికి వచ్చినప్పుడు తను అలాంటి రియాక్షన్స్ ఫేస్ చేసేటప్పుడు తను డిప్రెషన్లోకి వెళ్తుంది, ఇలాంటి అవే ఛాన్సెస్ ఉన్నాయి. సో అప్పుడు పేరెంట్స్ ఎలా గైడ్ చేయాలి?
చాలా మటుకమ్మా ఇప్పుడు అమ్మాయి ఒక ఒక స్థాయికి పెరిగినప్పుడు డెఫినెట్గా స్కూల్లోనైనా సరే కాలేజెస్లోనైనా కొంచెం ఎక్కడో తన ఫేస్ ఆల్రెడీ చేసి ఉంటుంది. సో పేరెంట్స్ ఆల్రెడీ వాళ్ళు చెప్పినందుకు కొంచెం భయపడుతున్నారు, ఇన్ఫాక్ట్ ఈ అమ్మాయి ఇప్పుడు ఊరు వెళ్ళి వదిలి వెళ్ళిపోతుంది అని. సో కంటిన్యూస్గా కాంటాక్ట్ పెట్టడము, లేకపోతే కజిన్స్నో బ్రదర్స్నో పంపించడము, తను సరిగ్గా ఉందా లేదా అని, ఆఫీస్లో ఎలా సిచ్యువేషన్స్ ఉన్నాయి అనేది కంటిన్యూస్గా వాళ్ళు అడ్వైజ్ ఇవ్వడం అనేది, ఆ కాంటాక్ట్ అనేది వాళ్ళు పెట్టుకుంటే కొన్నాళ్ళ వరకు తనకున్న టీదింగ్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో, ఎవరికన్నా ఒక కొత్త ఆఫీస్లో డెఫినెట్గా ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అడ్జస్ట్మెంట్ డిజార్డర్స్. సో ఈ అడ్జస్ట్మెంట్ ఒక పెద్ద ప్రాబ్లం కాకుండాను చిన్న ప్రాబ్లంగానే అలా తను she'll be able to manage. So ఆ సపోర్ట్ సిస్టమ్ అనేది ఏర్పడేలా చేసి మనం పంపించాలన్నమాట అమ్మాయిని.
ఈ ప్రాబ్లం ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళినప్పుడు అంటే ఇంకా తను నేను లైఫ్ లాంగ్ నేను ఒక అబ్బాయినే అని తను ఇన్నర్గా ఫీల్ అయ్యి లేడీస్లో వచ్చే హార్మోనల్ చేంజెస్ని కూడా తను ఇష్టపడట్లేదు అన్న రేంజ్కి వెళ్ళినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి?
మీరు అడిగిన క్వశ్చన్ చాలా రెలవెంట్ అమ్మా ఈ మోడర్న్ టైమ్స్లో. ఎందుకంటే చాలా మంది ఇలా కూడా అని ఉంటారనమాట. అంటే they don't like, అంటే నేను ఒక ఫీమేల్ జెండర్ని అని ఒప్పుకోవడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. సో బాయ్స్ బట్టలు వేసుకోవడం కానివ్వండి, బాయ్స్లా ప్రవర్తించడమే కానివ్వండి, ఇకపోతే కొందరు ఇంకా హార్మోనల్ ఇంజెక్షన్స్ తీసుకొని బాయ్స్ లాగా మీసాలు గడ్డాలు కూడా కావాలి, సెక్స్ చేంజ్ ఆపరేషన్స్ వరకు కూడా కొందరు ఆ స్టేజ్కి కూడా వెళ్తారనమాట. సో ఇది this is called gender identity crisis అనమాట. అంటే ఇది కేవలం ఒక టామ్ బాయ్స్గా ఉండడం, లేకపోతే మగపిల్లలతో పెరగడం, మగపిల్లలతో ఆడుకోవడం వల్ల ఇది రాదు. సో this is basically ఒక సైకలాజికల్ మైండ్ సెట్, చిన్నప్పటి నుంచి ఒక సైకలాజికల్ మైండ్ సెట్. లేదు అంటే వాళ్ళకి ఏదో బ్యాడ్ ఎక్స్పీరియన్స్, అంటే గర్ల్స్ని చూసి ఏదైనా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళు గర్ల్స్కి బాగా ఇప్పుడు ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీస్లో గర్ల్స్ని బాగా కంట్రోల్ చేసి పెంచడం అనేది జరిగినప్పుడు, లేదు అంటే some form of physical abuse, గర్ల్స్ని ఫిజికల్గా అబ్యూస్ చేసినప్పుడు చూస్తే చిచి ఈ గర్ల్స్ ఈ జెండరే బాగాలేదు, I want be a boy. So బాయ్స్కి ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది, బాయ్స్కి లైఫ్ వేరేగా ఉంటుంది, సో నేను అలా ఉంటాను అనే మైండ్ సెట్లోకి వెళ్ళిపోయి they want ఇంకా ఇంకా ఆల్మోస్ట్ ఒక సెక్స్ చేంజ్ ఆపరేషన్ వరకు వెళ్ళిపోయి సచ్ పీపుల్ అంటే వాళ్ళు మ్యారేజ్కి అంగీకరించరు. ఇంకా మెన్సెస్ ఎవ్రీ మంత్ వాళ్ళకి పీరియడ్స్ వచ్చినప్పుడు కూడాను వాళ్ళకి చాలా అసలు ఇబ్బందికరంగా ఉంటుంది, సైకలాజికల్గా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇలా అవును, సో ఇలాంటి వాళ్ళకి డెఫినెట్గానండి they need psychiatric help and they need counselling. ఎందుకంటే జెండర్ అనేది అది ప్రకృతి పరంగా వచ్చిన జెండర్ అది. So you should enjoy whatever gender you are. ఇది మంచి ఇది చెడ్డ అని కాదు, ఉన్నవి రెండే జెండర్స్. సో అలాంటప్పుడు they should learn to respect their own gender and respect, అంటే ఆ ఫెమినిటీ ఏదైతే వాళ్ళ ఆ ఉమెన్లీనెస్ ఏదైతే ఉందో they should learn to like and respect it.
Doctor గారు ఇచ్చిన అమూల్యమైన సలహాలు సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. అలాగే ఇంత అమూల్యమైన సూచనలు ప్రేక్షకులకు అందించినందుకు మీకు కూడా ధన్యవాదాలు.
Thank you.